ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌక్ లో సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్ మాట్లాడుతూ దేశ ప్రజల కోసం తన కుటుంబాన్ని ప్రాణత్యాగం చేసి మనకు రాజ్యాంగం ప్రసాదించి పెట్టిన మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. దేశ ప్రజలకు ఓటనే ఆయుధాన్ని ప్రసాదించిన గొప్ప మేధావి అంబేద్కర్ అన్నారు. దేశ ప్రజల కోసం అంబేద్కర్ చేసిన సేవలను, త్యాగాలను గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువతులు పాల్గొన్నారు.
డాక్టర్ అంబేద్కర్ గారికి 67వ వర్ధంతిగా మహిళలందరం కలిపి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
డాక్టర్ అంబేద్కర్ 67వ వర్ధంతి సందర్భంగా మహిళలందరం వచ్చి మా ఊరి సర్పంచ్ తోటి పూలు వేసి ఘన నివాళులు అర్పించుకున్నాము.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో అంబేద్కర్ చౌక్ వద్ద డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మహిళా తల్లులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. డాక్టర్ అంబేద్కర్ గారు దళిత మరియు బడుగు బలహీన వర్గాలకు ఎన్నో విధాలుగా అంటరాని కులాన్ని రూపుమార్పి ఒక ఆశాజ్యోతిగా వెలిగినటువంటి గొప్ప మహనీయుడు, అన్ని విధాల బాటలు నేర్పినటువంటి ఒక మహనీయుడు వర్ధంతిని ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో గణనీయంగా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా గర్వకారణంగా ఉంది.